Hello everyone, welcome to our channel. So ఈరోజు అయితే మా అత్తమ్మ వెల్లుల్లితో ఏదో రెసిపీ అయితే చేస్తానని చెప్పింది. ఏం రెసిపీయో, ఆమె ఎక్కడ నేర్చుకుందో మొత్తం ఆ వివరాలన్నీ తెలుసుకుందాము. సో అత్తమ్మ, ఏం రెసిపీ చేస్తున్నారు వీటితో?
ఇవి మా మా అప్పుడైతే మేము అప్పుడు ఇవి ఎల్లుల్లిపాయలు ఒక నాలుగు గడ్డలు మూడు గడ్డలు తీసుకునేవాళ్ళం.
ఉమ్,
ఇట్లా తీసుకొని ఇట్లా కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఏం చేసేది, పోపు పెట్టుకొని అందులో మసాలాలు అదే ఎండు మిరపకాయ గింజలు, నెయ్యి, కరివేపాకు ఇవన్నీ వేసి కారం వేసి మంచిగా కొంచెం వాటర్ వేసేది.
ఉమ్, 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 ఆ,
కొంచెం కా వాటర్ వేసి కొంచెం మగ్గేదాకా ఉంచి ఆ తర్వాత మళ్ళీ పప్పు ఉడకబెట్టుకొని రెండు మూడు టమాటాలు వేసి పప్పు ఉడకబెట్టుకొని ఆ పప్పు ఈ కారం వేసుకొని తింటే చా అప్పుడు మా అప్పుడైతే మాకు డెలివరీ అయినప్పుడు కూడా మా నాన్నమ్మ ఇదే పెట్టేది.
ఉహుం,
ఎందుకంటే అప్పుడు వేరే తినడానికి అవకాశం ఉండదు కదా, నమలడానికి దవడలు వచ్చి పండ్ల నొప్పులని.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు ఆ కాలంలో ఇవే పెట్టేవాళ్ళు.
ఆహా,
అప్పుడు మేము తిన్నాం కాబట్టి ఇప్పుడు చూపిద్దాము జనాలకు, పాతకాలం వంట కదా ఇది అని నేను చేద్దామని అనుకుంటున్నా.
అవునత్తమ్మ. ఇంకా జ్వరం వచ్చినప్పుడు కూడా ఇవి తింటే మంచిది.
జ్వరం వస్తే కూడా ఇది కారము వేసుకొని వేడి వేడి అన్నం వేసుకొని కొంచెం మెత్తగా చేసుకోవాలి అన్నం.
ఉమ్,
చాలా మె కొంచెం బాగా కాకుండా మంచిగా మెత్తగా చేసుకొని ఇట్లా ముద్దలు కట్టుకొని తింటే అది కూడా ఇంకా బాగుంటుంది.
ఉహుం,
అందుకని చేద్దాం చూపిద్దాం, ఆ కాలం వంటలు తెలియదు కదా ఇప్పటి పిల్లలకు, అదే చేసి చూపిద్దామని.
ఉమ్, ఉమ్,
మా అప్పుడైతే మేము అప్పుడు దాదాపు నలభై ఏళ్ళ కింద వంట నేను చూసినప్పుడు ఇది మా నానమ్మ చేస్తుంటే మేము చూసినాము.
ఉమ్. ఆ, మీరు చూసి నేర్చుకున్నారు.
అందుకని ఇది చేసి కూడా నలభై సంవత్సరాలు అయిపోయింది నాకు. నా పిల్లలు పుట్టి నాకు పెళ్ళి అయ్యి అప్పుడు మా నానమ్మ చూపి చేసి తీసుకొస్తే ఎలా చేసినావు అని అడిగితే ఇలా చేసినా అని చెప్పేది.
మీ నానమ్మ దగ్గర నేర్చుకున్నారు ఈ రెసిపీ.
నేర్చుకున్నా ఈ వంట.
అవునత్తమ్మ, మరి అప్పుడు మీకు నెయ్యి దొరికేదా?
మాకు నెయ్యి అంటే అప్పుడు బర్రెలు కూడా ఉండేది కదా, బర్రెలు ఆవులు అన్నీ ఉండేది.
ఉమ్, ఉమ్.
ఈ కాలంలో లేవు కానీ అప్పుడు ఉండేది.
ఆ, ఆహా, ఇంకా వాటితోటే
అప్పుడు వాటితోటి మేము చేసి చేసేది వాళ్ళు చేసేది, బయటది కాదు అప్పుడు.
నెయ్యి ప్రిపేర్ చేసేది. ఉమ్, ఇంట్లోదే.
ఇప్పుడైతే అన్నీ కొనుక్కొచ్చుకునే కాబట్టి ఇప్పుడు ఈ జనరేషన్కి ఇదే చేద్దామని చూపిద్దామని చూపిస్తున్నా.
ఉమ్. సరే, ఇప్పుడైతే ఎట్లా చేద్దామో చూసేద్దాం. ఇంకా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసినాము. కడాయి అయితే పెట్టుకున్నాము స్టవ్ పైన.
మా అప్పుడైతే ఇలాంటివి లేకుండే అమ్మా.
ఆ,
మాదప్పుడు మా అప్పుడైతే కంచుడు అని అంటాం.
ఆ, ఆ.
ఇప్పుడైతే ఏమంటున్నారు మట్టి కుండలు ఇప్పుడు అంటాం. మేమైతే అప్పుడు కంచుడనే అనేవాళ్ళం.
వాటిని మట్టి వాటితో చేసినవి.
మట్టి వాటిని అప్పుడు మా దగ్గర కుమ్మరోళ్ళు ఉండేవాళ్ళు, అప్పుడు పోయి ఊళ్ళో తెచ్చుకునేవాళ్ళు మట్టి తెచ్చినవి.
ఉమ్. మట్టితో చేసిన వాటిని కంచుడు అనేది మీరు.
అయితే అందులో చేస్తే ఏమవుతుందంటే మాడదు.
ఉహుం.
ఇప్పుడు ఏంది గిన్నెలలో చేసే వరకు మాడుతుంది. దానికి బదులు ఇది తీసుకున్నాం, తీసుకున్నా
ఇది నాన్ స్టిక్ ప్యాను. ఉహుం. సో ఇది మాడిపోకుండా ఇట్లా నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తున్నాము.
నెయ్యి వేసుకుంటున్నాం. దీనికి కావాల్సింది నెయ్యి.
ఉమ్.
ఆయిల్ లేదు, ఇంకా నెయ్యి.
లేదు,
మొత్తం రెసిపీ నెయ్యితోనే.
నెయ్యితోటే వేసుకుంటే లేని వాళ్ళు ఏమవుతుంది, కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం నూనె కూడా పోసుకోవచ్చు.
కొంచెం. హ్మ్.
కొంచెం టేస్ట్ అనేది తగ్గుతుందేమో అని ఇంతవరకు అయితే మేము అట్లా ట్రై చేయలేదు.
హ్మ్.
ఆ తిన్న అప్పుడు చేసినాం కాబట్టి అదే చేసుకుంటున్నాం కంటిన్యూగా, చూసినాం కాబట్టి చేపించింది అట్లే చేస్తున్నాం అన్నట్టు.
హ్మ్. ఇంకా అప్పుడు మీ నానమ్మ వాళ్ళు నేర్పించినట్టే చేస్తున్నారు. వాళ్ళు మొత్తం నెయ్యే వేసేది, నూనె కాకుండా.
నెయ్యి వేసేది అప్పుడు, నెయ్యి ఎక్కువ కదా.
హ్మ్.
ఇప్పుడు అంటే దొరకక ఇట్లా చేస్తున్నారు కానీ అప్పుడు నెయ్యి ఎక్కువ, ఇంట్లోనే తీసేది. ఐదారు బర్రెలు ఉండేది, ఐదారు ఆవులు ఉండేది.
హ్మ్.
పొలాలు కూడా అప్పుడు ఆవుల బర్రెలతోటి దున్నేది, ఆవులతోటి దున్నేది.
ఆ!
ఇప్పుడేమో ఇవి ట్రాక్టర్లు అవి ఇవి వచ్చినాయి కాబట్టి ఇప్పుడు జనరేషన్ వేరు.
ట్రాక్టర్లు అన్నీ వచ్చినాయి. హ్మ్. అదే.
అది
సో మేమైతే ఈ రెసిపీ మొత్తం నెయ్యితోనే చేస్తున్నాము. నెయ్యి వద్దనుకుంటే మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది.
వాళ్ళకైతే ఇవే, ఇవైతే మిరపగింజలు. అప్పుడైతే మేము ఇవే వేసుకునేవాళ్ళం. ఈ ఆవాలు, ఈ జీలకర్ర ఇవన్నీ లేకుండే మిరపగింజలే వేసుకునేవాళ్ళం అప్పుడు.
మిరపగింజలు. ఓన్లీ మిరపగింజలు. మిరపకాయలు పండించేది కాబట్టి ఇంకా పోపు దినుసులకి ఇవే వాడేది.
ఇవే వేసుకునేది, ఇవే వేసుకునేది.
హుహు.
ఇప్పుడేమో అన్నీ దొరుకుతున్నాయి కాబట్టి ఇప్పుడు అన్నీ తెచ్చుకొని వేసుకుంటున్నారు.
ఆవాలు, జీలకర్ర.
అప్పుడు అవి కూడా దొరకలేదు మాకు.
హ్మ్. ఓన్లీ ఇవే మిరపగింజలు వాడేది ఇంకా పోపు కోసం.
మిరపగింజలు అవే వాడేది, ఇవే వాడేది పోపు కోసం.
హ్మ్.
కానీ టేస్ట్ ఇవి వేస్తేనే ఇంకా బాగుంటాయి,
ఆ! కొంచెం స్పైసీగా.
మంచి స్మెల్ కానీ బాగుంటాయి.
హ్మ్.
అందుకని ఇవే వాడతాం ఎప్పుడు. ఇప్పుడు అన్నీ నేనైతే నా జీలకర్ర మానేసి కొన్ని ఏళ్ళు అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే నా నా కొడుకు కడుపులో ఉన్నప్పుడు జీలకర్ర వాసన పడలేదు నాకు.
ఎప్పుడు ఇంకా పోపులో ఆహా!
అందుకని ఇంకా జీలకర్ర దానికి అక్కడికి ఆపేసిన, ఇవి వాడిన ఇవే.
బంద్ చేసి. హ్మ్.
ఇక అప్పటి నుంచి అయినా ఇవే, ఇప్పుడైనా ఇవే.
హ్మ్.
ఇప్పుడైతే ఇంకా కొత్త కొత్త ఏవేవో వస్తున్నాయి కదా,
ఆ! పోపు దినుసులకి. ఇంకా మీరైతే ఎప్పుడైనా ఇవే పోపు కోసం ఎప్పుడైనా ఎండుమిర్చీలే.
ఇదే వేస్తున్నా ఇక. ఇవే మిరపగింజలే వాడుతున్నా ఎక్కువ శాతం.
హ్మ్.
ఎప్పుడో ఇక పిల్లలు తింటా అంటే అవి వేస్తున్నా.
సో అండ్ ఇట్లా మిరపగింజలు అయితే మంచిగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకున్నాము. ఇవి ఫ్రై అయినట్టేనా అత్తమ్మ ఇంకా?
ఇంకా కొంచెం రావాలి కలర్, జర నల్లగా ఉంటే అందుకని నల్లగా అయ్యేదాకా నెయ్యి కదా, అందుకే పొగలు వచ్చినట్టు అవుతుంది. అదే నూనె అయితే రాదు, ఇట్లా పొగలు రాదు.
ఇట్లా రాదు. హుహు.
పొగలు వచ్చిందని భయపడద్దు, ఎందుకంటే ఇది నెయ్యి కాబట్టి పొగలే వస్తుంది.
ఆ! ఆ!
ఆ తర్వాత ఏం చేయాలి, ఇవి నల్లగా అయిన తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి ఒక మూడు గడ్డలు.
ఓకే. హ్మ్.
అప్పుడైతే ఇవే పెట్టేవాళ్ళు మాకు డెలివరీ అయినా ఎప్పుడైనా బావి కాడికి పోయినా మంచిగా నెయ్యి ఇది వేసుకొని పెరుగు వేసుకున్నా కూడా గడ్డ పెరుగు. అప్పుడు అప్పుడు గడ్డ పెరుగే ఉంది కదా, అప్పుడు ఇవే వేసుకునేవాళ్ళు.
ఆ! అప్పుడింకా ఆవులు, పాలు, నెయ్యి, పెరుగు. హ్మ్.
అట్లా కొంచెం వేసుకొని పెరుగు వేసుకొని గడ్డ పెరుగు వేసుకొని ఈ కారం కలుపుకొని తింటే ఉంటుంది. ఇక అసలు వదిలిపెట్టలేము మనం, అంత బాగుంటుంది.
హ్మ్. ఇంకా ఆ రోజుల్లో అంతా ప్యూరిటీ.
మంచిగా గడ్డ పెరుగు ఉంటుండే.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడ గడ్డ పెరుగు, అంత పౌడర్ వేస్తుండ్రు, అదే తింటుండ్రు, అదే ఉంటున్నారు ఇప్పుడు.
ఆర్గానిక్. హ్మ్.
ఈ కాలం పిల్లలు అందుకే ఇట్లుంటున్నారు. ఆ కాలంలో అయితే ఇంకా విడిచిపెట్టేటోళ్ళు కాదు.
ఆ! ఇంకా
ఇప్పుడు కారం వేసుకుందాం, కారం పొడి.
హ్మ్. ఆ! ఓకే.
అప్పుడైతే మిరపకాయలతోటి, ఎండి మిరపకాయలతోటి నూరేవాళ్ళు.
ఆ!
ఇప్పుడు అన్నీ ఇప్పుడు మారిపోతుంది కదమ్మా.
మిక్సీలు.
మిక్సీలు ఇప్పుడు ఇవన్నీ. కారం పొడి వేసుకుందాం మనం, రెండు స్పూన్లు వేసుకున్నాక సిమ్లో పెట్టుకోవాలి.
ఆ! వేయండి. హ్మ్. హ్మ్. కారం మాడిపోద్ది. అందుకే సిమ్‌లో పెట్టేసి.
కరివేపాకు,
కరివేపాకు కడిగైతే వేస్తున్నాము.
కరివేపాకు వేసుకోవడం వల్ల కొంచెం జుట్టు కానీ, ఇప్పుడు ఇప్పుడు జనరేషన్కి ఏంది హడావిడి హడావిడి అవుతుంది కదా,
హ్మ్. స్ట్రెస్ ఎక్కువై జుట్టు రాలిపోతుంది.
రాలిపోవడం వల్ల అందుకని ఈ కరివేపాకు ఇది కూడా తింటలేరు కొంతమంది, తీసేస్తున్నారు కొంతమంది, తెలిసిన వాళ్ళు అయితే తింటున్నారు, లేకుంటే పడేస్తున్నారు ఇప్పుడు జనరేషన్.
హ్మ్. మంచిగా అన్నిట్లోకి. హ్మ్. కానీ తింటే జుట్టుకు మంచిది.
జుట్టు అయితే ఇంకా మంచిది.
హ్మ్.
ఇప్పుడు పిల్లలు తింటలేరు కదమ్మా.
హ్మ్.
అయితే కారపొడిలో లేదు కాబట్టి
హ్మ్. ఒక స్పూన్ ఉప్పయితే వేసిండ్రిప్పుడు.
వేసుకున్నాము. ఒక కొంచెం వాటర్ యాడ్ చేద్దాం,
ఓకే. ఇప్పుడైతే ఒక గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాము.
సగం,
ఓకే. ఒక సగం గ్లాసు.
ఎందుకంటే ఈ కారం ఉడకాలి కదా, దానికోసమని మాడిపోకుండా కొంచెం కారం, అదే కొంచెం వాటర్ వేస్తే ఇంకా బాగుంటుందని.
హ్మ్. మాడిపోకుండా కొంచెం వాటరు. హ్మ్. హ్మ్.
ఉడకాలి కదా, ఈ ఫ్లేవర్ అంతా కారానికి పట్టి చేస్తే ఇంకా బాగుంటుందని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాం.
హ్మ్.
నెయ్యి కాబట్టి వాటర్ వేసుకున్నా ఏం కాదు,
ఆహా! ఖరాబ్ అవ్వదిది.
ఖరాబ్ కాదు, ఎన్ని రోజులైనా ఉండగలుగుతుంది.
ఎన్ని డేస్ అయినా. హ్మ్.
మూత పెట్టుకోవాలి ఒక రెండు నిమిషాలు, రెండు నిమిషాలు అయితే ఉంటే చాలు.
హ్మ్. మూత పెట్టేసి. ఓకే.
ఇట్లా చేసుకొని తిన్నామనుకో ఎంత సూపర్ అంటే ఎంత. ఇంకా రొట్టెలు కానీ చపాతీ కానీ వీటితో బ్రెడ్ మీద కూడా రాసుకొని తినొచ్చు.
హ్మ్. వీటితో అన్నం కాకపోయినా.
ఇది వేడి చేసి జామ్ లాగా.
హుహు. జామ్‌లాగా. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు జామ్లు అవి ఇవి తింటే ఏమవుతుందంటే పిల్లలకు అరగక, ఇది పెట్టుకొని తినండి ఒకసారి, లైట్గా రాసుకొని కొంచెం బటర్ రాసుకొని తింటే సూపర్ ఉంటుంది.
హ్మ్.
బ్రెడ్ కూడా మంచి టేస్ట్ కూడా ఉంటుంది.
హ్మ్. ఇంకా అన్నంతో తినాలనిపియకపోతే జొన్న రొట్టె, వరి రొట్టె.
అట్లా కూడా తినొచ్చు, జొన్న రొట్టె కానీ ఇంకా ఏదైనా
హ్మ్. ఎ ఇది దేనికైనా కాంబినేషన్ సూపరు.
కాం సూపర్ ఉంటుంది. పప్పుతో కానీ ముద్దపప్పు కానీ లేదంటే టమాటా పప్పు కానీ, ఏ లూజ్ పప్పు కాకుండా కొంచెం
హ్మ్. హ్మ్. గట్టిగా చేసి పప్పు.
ఇది కలుపుకొని తిను, సూపర్ ఉంటుంది.
హ్మ్.
ఒక రెండు నిమిషాలు అయితే అయినట్టు ఇది.
ఓకే. సో, ఇది అయ్యేలోపు మేమైతే పప్పు కర్రీ చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాము.
మేమైతే ఒక్క గ్లాసు పప్పు వేసుకుంటున్నాం, మేమున్నది నలుగురమే కాబట్టి పప్పు.
హ్మ్. ఒక్క గ్లాస్ పప్పు. హ్మ్.
సో పప్పు అయితే మంచిగా కడిగేసుకొని పెట్టుకుంటాము.
ఇదైతే ఇక అయినట్టమ్మా.
అయిపోయిందా అత్తమ్మ?
ఎందుకంటే ఇది ఈజీ, తొందర హడావడి.
ఇంత తొందరగా?
ఇప్పుడు ఆఫీసులలో పోయేటోళ్ళు కూడా హడావడిగా ఇంత పెరుగు అందులో వేసుకొని ఇది ఒక దాంట్లో చిన్న దాంట్లో పెట్టుకొని పెరుగు అన్నం తిన్నా పర్వాలేదు.
తొందర చేసుకోవచ్చు.
లేదు చపాతీ పెట్టుకొని ఇది ఒక దాంట్లో పెట్టుకొని పెట్టుకోపోయినా పర్వాలేదు, అట్లయినా లేదు.
అట్లయినా అయిపోద్ది.
లేదు బ్రెడ్ పెట్టుకొని నాలుగైదు బ్రెడ్ పెట్టుకొని ఇది కొంచెం పెట్టుకొని పోయినా పర్వాలేదు.
ఇంకా లంచ్కి ఇదైతే అయిపోయినట్టే.
దేనితోటైనా ఇది అయినట్టే. ఇది బంద్ చేసుకుందాం. మళ్ళీ నెక్స్ట్ పప్పు పెట్టుకుందాం.
ఓకే, పప్పు అయితే కడిగేసుకున్నాము.
ఒక గ్లాసు పప్పుకి రెండు గ్లాసులు నీళ్ళు, ఒక నా రెండు టమాటా,
ఓకే, సో ఈ పప్పు అయితే కడిగేసి పెట్టిర్రు అత్తమ్మ.
కొంచెం పసుపు వేస్తామా ఇందులో కొంచెం పసుపు.
ఏమేస్తున్నారు ఇప్పుడు? ఇది ఏ పప్పు చేస్తారు అత్తమ్మ? టమాటా పప్ప, మామిడికాయ పప్ప?
లేదు టమాటా పప్పు, ఎందుకంటే కారం కదా అది, ఎల్లిపాయ కారము నెయ్యి కదా, దీనికి కాంబినేషన్ బాగుంటుంది.
టమాటా పప్పు బాగుంటుంది.
కొంచెం జీలకర్ర, టమాటా పప్పు చాలా బాగుంటుంది. ఎందుకంటే అందులో కారం ఎక్కువ వేసుకున్నాం కదా మనము, అది కారమేగా, కారం అంటే అది ఎల్లుల్లి కారం అన్నట్టు. అందుకని ఇందులో నాలుగైదు ఇవి పైసీగా లేవు పచ్చిమిర్చీలు, అందుకని ఒక నాలుగు వేస్తున్నా.
ఈ పప్పు కొంచెం సప్పగా చేసుకున్నా పర్లేదు, అంత స్పైసీగా కాకుండా.
సప్ కాకుండా, ఎందుకంటే మనం అది కారం చేసుకున్నాం కదా దానికోసమని
ఇది కొంచెము తక్కువ స్పైసీగా చేసుకోవాలి పప్పు.
తక్కువ వేసుకుంటున్నాం. అందుకని దాని కాంబినేషన్ ఇది బాగుంటుంది అన్నట్టుగా. అంటే వాళ్ళకి తెలియదు కదమ్మా, మేము తిన్నాం కాబట్టి మాకు తెలుసు. తెలియని వాళ్ళు కొంచెం బిజీ లైఫ్ ఉన్నా కూడా దాని మీద పప్పు వేసుకొని అది ఎప్పుడైనా ఉంటుంది కాబట్టి ఈ పప్పు చేసుకోవచ్చు, అది పెట్టుకొని వెళ్ళచ్చు.
ఇది ఇంకా ఎన్ని ఎన్ని డేస్ ఉంటుంది అత్తమ్మ ఇది?
ఆ కారం అయితే ఒక నెల రోజుల దాకైనా ఉంటుంది, అది కారమే కాబట్టి ఖరాబ్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు.
నెల రోజు
బయట ఉన్నా కూడా నెల రోజుల దాకా ఉంటుంది ఆ కారం.
బయట పెట్టినా ఉంటుంది. సో టమాటాలు కట్ చేసుకున్నాము, పచ్చిమిర్చి వేసుకున్నాము. ఇప్పుడు ఇంకా కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టుకుంటాము.
అంత టేస్టీగా ఉంటుంది అసలు, ఇంకా వదలరు మళ్ళీ.
మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు అంటారు.
మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలన్నంత బాగుంటుంది. ఏది లేకపోయినా వేడి వేడి అన్నంలో కూడా బాగుంటుంది, పప్పు లేకపోయినా
ఇంకా ఓన్లీ వెల్లుల్లి కారంతో అయినా బాగుంటుంది.
బాగుంటుంది.
సో పప్పు అయితే పెట్టేసుకున్నాము. ఇదైతే దింపేసుకున్నాము. స్మెల్ అయితే సూపర్ ఉంది అత్తమ్మ.
సూపర్ అంటే సూపర్. మళ్ళీ చేసుకున్న వాళ్ళు ఇంకా వదిలిపెట్టరు, మళ్ళీ చేసుకోవాలన్నంత ఇదవుతుంది.
మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు.
అప్పుడైతే మాకు మా కాలంలో అయితే ఇదే ఇక
ఇంకా డెలివరీ అయిన తర్వాత మొత్తం ఇదే పెట్టేది,
ఇదే పెట్టేవాళ్ళు ఇదే పెట్టేవాళ్ళు. ఎందుకంటే పాలు కూడా రావాలంటే ఎల్లుల్లిపాయలతో తింటేనే చాలా పాలు వచ్చేది.
పాలు పడతాయి అంటారు.
తొలి డెలివరీ అయిన వాళ్ళకి తెలియదు కదా పాలు వచ్చినా రాకపోయినా, అందుకని ఇది చేసేవాళ్ళు అన్నట్టు.
అవునవును.
అప్పుడు వాళ్ళు నేను తిని ఇది ఎలా చేసే ఎలా చేసిండ్రని నేను అడిగిన, మా నాన్నమ్మని అడిగితే చెప్పింది అన్నట్టు, ఇట్లా చేసుకోవాలమ్మా అని నేర్పించింది అన్నట్టు ఈ వంట.
ఆహా. ఇట్లా చే ఇంకా మీ నానమ్మ నేర్పించిండ్రు ఇది మీకు.
ఇప్పుడైతే ఇంకా దీన్ని బౌల్లోకి వేసుకుంటున్నాము. నెక్స్ట్ ఇంకా పప్పు అయిన తర్వాత అన్నంలో కలిపి ఇది కొంచెము పప్పు కొంచెము వేసుకొని తినేస్తాం. మొత్తము కారం అయితే గిన్నెలోకి తీసుకున్నాము. ఇంకా లాస్ట్లో ఇట్లా చేసిన గిన్నెలో కొంచెం అన్నం వేసుకొని కలుపుకొని తింటే ఆ సూపర్ ఉంటుందండి.
ఒక ముద్ద తిని చూడమంటున్నా మా కోడల్ని ఎలా ఉందో చెప్పమని.
పెట్టండి అత్తమ్మ. సూపర్ అత్తమ్మ, సూపర్ ఉంది, చాలా బాగుంది.
అందుకని ఇలా చేసుకొని తింటే ఇంకా బాగుంటారు, పిల్లలు కూడా బాగుంటారు. సప్పడి తిండిలు బయట తిండిలు తినకంటే ఇట్లాంటివి అప్పుడప్పుడు ట్రై చేసిండ్రనుకో హెల్త్కి కూడా మంచిది.
అయితే మీరు మీ నానమ్మ దగ్గర నేర్చుకున్నారు, మీరు మాకు నేర్పించిల్లు. నెక్స్ట్ మా జనరేషన్కి మేము నేర్పించుకుంటాం ఇది.
నేర్చుకోండి.
అసలు ఇది ఇంకెక్కడ ఆగిపోవద్దు, కంటిన్యూ అయితానే ఉండాలి. పప్పు ఉడికిపోయినట్టేనా అత్తమ్మ?
ఇప్పుడు పప్పు ఉడికినట్టు. ఇప్పుడు దీనిలో పోపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకుంటే లేదు. అంటే
పోపు పెట్టుకున్నా బాగుంటుంది, పెట్టుకోకపోయినా బాగుంటుంది.
పెట్టుకోకపోయినా బాగానే ఉంటుంది, ఇట్లా కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే అది
ఇంకా అది కారం పోపులానే కాబట్టి అవసరం లేదంటారు.
కొంచెం అయితే అది ఉన్నది కాబట్టి ఏం అవసరం లేదు.
ఇట్లా ఓన్
అప్పుడు మా అప్పుడు ఏంది పెసరపప్పు, ఈ పప్పులు, ఆ పప్పులు, బొబ్బరి పప్పులు ఇవన్నీ పెట్టేవాళ్ళు కాదు. ఈ కందిపప్పు ఇట్లా ఉడకబెట్టి ఆ కారం వేసి పెడితే పిల్లలకు పాలు వస్తాయి తొందరగా అన్నట్టు పెట్టేది
పెట్టేది. మీ డెలివరీ అయిన తర్వాత ఈ పప్పు కారం కాంబినేషన్లో పెట్టేది మీకు.
కారం. అప్పుడు ఇప్పుడైతే ఆపరేషన్లు, ఆ కాలంలో ఆపరేషన్లు లేవు కదా, ఇంటి దగ్గరనే అయ్యేవాళ్ళు. అందుకని ఇలా పెట్టేది.
సో ఇవన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఇంకా పప్పు కారం అన్నంతో కలిపి ఇప్పుడైతే తినేస్తాం. ఇక
ఇక్కడ
ఇంకా అన్నం అయితే వడ్డించుకున్నాము. కారం పప్పు వేడివేడిగా అన్నం,
ఇలా కలుపుకొని ఇట్లా కలుపుకొని కొంచెం పప్పు కూడా ఇట్లా వేసుకొని ఇక అప్పుడు ఇట్లనే ఇక గింతే.
ఓన్లీ కారం పప్పు.
ఇవి ఈజీగా దొరికేటివి అప్పుడు. వాళ్ళు అట్లే చేసేవాళ్ళకి ఇవన్నీ తెలియదు కదా వాళ్ళకి. అందుకని ఇట్లా మంచిగా పప్పు ఈ కారం వేసుకొని తింటే ఇంకా ఉంటుంది, ఇంకా మళ్ళీ మర్చిపోలేరు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కూడా ఇట్లా చేసుకొని తింటే మీ హెల్త్కి కూడా, పిల్లలు చిన్నపిల్లలు అప్పటికి పాలు కానీ బాగా హెల్త్కి కూడా మంచిది. ఏమే ఆపరేషన్ అయిన వాళ్ళ కుట్లు కూడా తొందరగా ఇట్లా ఎండిపోతాయి. అందుకని ఇది ఇది పాటిస్తే ఇంకా మంచిదని నేను ఆ కాలం వంట ఇప్పుడు చేసిన.
ఓకే అత్తమ్మ, ఇప్పుడైతే తినేద్దాం ఇక.
సూపర్.
సూపర్ అంటారు ఇంకా అంతే, ఇంకా వేరే మాటలు ఏం లేవు.
ఇక మాటే రాదు చూడండి మీరు ఒకసారి. మీరు కూడా ట్రై ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు. నాకేమో అనరాదమ్మా.
సబ్స్క్రైబ్ అత్తమ్మ, మళ్ళీ ఒకసారి అనండి.
సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని, గంట కూడా కొట్టుర్రి, అట్లా మీ కామెంట్లు కూడా పెట్టుర్రి మాకు. మీ మీతోటే మాకు కొంచెం ఇది సపోర్ట్, మీ సపోర్టే మా సపోర్ట్ అని మేము కోరుకుంటున్నామమ్మా.
సపోర్ట్. ఇంకా చూసారుగా మా ఇంకా వంట అయితే అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎట్లుందో మాకైతే కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఇంకా వీడియో. Bye bye.